నేను అనగా పాండు, రాయదుర్గం నివాసి. నేను గవర్నమెంట్ ఎంప్లాయీ, రిటైర్డ్. ఈరోజు మా పెళ్లి రోజు ఉంది. నా పేరు పాండు, మా భార్య పేరు సుగుణ. ఈరోజు మా పెళ్లి రోజు ఉన్నది, జరుపుకొని ఇక్కడ వచ్చినాము. చాలా సంతోషమైన కార్యక్రమం ఇది. అందరికీ అందరికీ వర్తించాలి. వీళ్ళు ఇక్కడ చాలా అనాథలు ఉన్నారు, నూట ముప్పై నూట ముప్పై మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు ఈ రోజు మాకు కలిగింది ఏదో అన్నదాన కార్యక్రమం చేసినాము. మీరు మీ పుట్టినరోజు కానీ ఇంకా మ్యారేజ్ డే కానీ ఇలాంటి ఎన్నో చేయండి. బాగా గరీబోళ్ళు వీళ్ళు తెచ్చి ఇక్కడ చేస్తున్నారు, చాలా సంతోషము. అది మేము నేను అనగా నేను గవర్నమెంట్ సర్వెంట్, రిటైర్డ్. నేను రాయదుర్గంలో ఉంటాను. మీరు ఇట్లనే ఎన్నో కార్యక్రమాలు చేస్తే బాగుంటది. మనం ఎన్నో సంపాదించి ఆస్తులు ఉన్నాయని కాదు, ఈ గరీబులకు భోజనాలు పెడితే మనకు చాలా సంతోషము. బర్త్డే కానీ ఇంకా మ్యారేజ్ డే కానీ ఇంకా సంతోషకరం ఏమైనా ఉంటే మీరు ఇక్కడ జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాము. ఈరోజు మా పెళ్లి రోజు. అందరికీ ధన్యవాదాలు.